ఇవి చూస్తారు కదా, ఇది అప్పుడు ఏదో సినిమా తీసారంట. సినిమా తీసి ఫ్రెండ్స్ అప్పుడైతే ఎలా కట్టారో తెలీదు. చాలా పెద్ద గుహ ఇది కూడా. అప్పట్లో వజ్రాలు దొరికాయంట మరి. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు మీకు ఒక కొత్త ప్లేస్ చూపిస్తాను ఫ్రెండ్స్. ఏంటంటే అక్కడ చాలా పెద్ద కొండ అది. అక్కడ అప్పట్లోనే ఇసుకలు ఇసుక తీసుకెళ్ళి సిమెంట్ రాయలు తీసుకెళ్ళి కొండపైన కట్టారు పెద్ద టవర్. టవర్ పడిపోయింది ఫ్రెండ్స్, అక్కడ చూపిస్తాను. అలాగే అక్కడ కూడా అప్పట్లో అనమాట రంగురాలు కూడా దొరికేది, అది మొత్తం చూపిస్తాను. నా వెనకాల కనిపిస్తుంది కదా పెద్ద కొండ, చూడండి. ఇదిగో ఆ కొండ, ఆ కొండ దగ్గర అనమాట అవన్నీ ఉన్నాయి. అక్కడితే వెళ్ళి చూపిస్తాను, చూసండి ఫ్రెండ్స్ వీడియో. చూడండి ఫ్రెండ్స్, కనిపిస్తుంది కదా ఆ కొండే. అప్పట్లో ఆ కొండలో పెద్ద టవర్ కూడా ఉండేది, అక్కడ ఇల్లు కూడా ఉంది ఇప్పుడు. ఇంకైతే వెళ్ళి చూపిస్తాను. అలాగే ఆ కొండలు అప్పట్లో రంగురాలు కూడా దొరికాయంట, ఇప్పుడు లేవులే ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకుంటే మనకు ఎక్కువగా రెడ్ గ్రామ్స్ పండిస్తారండి, ఎక్కువగా చేస్తారు. ఈ కొండపైన ఎక్కువగా ఆవులు కాయడానికి తీసుకెళ్తారు ఫ్రెండ్స్. చూసుకుంటే మొత్తం అడవే, మొత్తం అడవే ఉంటుంది. ఇది చాలా పైనకి ఎక్కాలి, చూపిస్తాను, మొత్తం చూపిస్తాను. మనమైతే ఈ దుబ్బులకి ఎంటర్ అయిపోయాం ఫ్రెండ్స్. మిగతా దుబ్బులు అనమాట. చూడండి, చూడండి నా వెనకాల మొత్తం ఇక్కడ నుంచి మొత్తం ఈత దుబ్బులే. ఇక్కడ మనకి ఈత పళ్ళు కానీ బొడ్డెంగ అంటారా, అవి కూడా ఇక్కడ ఉంటాయి. రమ్మని ఎవరు రాలేదు, ఒక్కడినే వస్తాను ఫ్రెండ్స్ చూపిద్దామని. చూసుకుంటే నా వెనకాల మొత్తం వ్యూ మాత్రం భలే కనిపిస్తుంది. నువ్వు చూస్తారు కదా, ఇంకా పైనకి వెళ్తే బాగా కనిపిస్తుంది. చూసారు కదా టవర్ అక్కడ చూపిస్తాను. చూసారు కదా ఫ్రెండ్స్, అదే డల్లపల్లి దగ్గర టవర్ పెట్టున్నారు కొండపైన, ఎయిర్టెల్ టవర్ అనమాట. అది చాలా పైనకి తీసుకెళ్లారు, అది ఎలా పెట్టారు కూడా తెలీదు. అది కూడా ఎప్పుడైనా చూసి చూపిస్తాను. అది కూడా చూసుకుంటే వ్యూ మాత్రం భలే కనిపిస్తుందండి. ఇదిగోండి, అది కూడా చాలా పెద్ద కొండ, అక్కడ నుంచి కూడా చాలా బాగా కనిపిస్తుంది వ్యూ. నేను వెళ్తే ఈ ఊరండి. అలా వెళ్ళాక మనకు వంజంగి కొండ అదే ఫ్రెండ్స్, అదిగో ఆ పెద్దది అదే వంజంగి వ్యూ పాయింట్. రోడ్ చూసారు కదా, కనిపిస్తుందా? అదే Dallapalli road friends, Dallapalli road చూసారు కదా, అదిగో అదే మొత్తం తోటలే, కాఫీ తోటలు, సిల్వర్ తోటలు మొత్తం ఉంటాయి. నేనైతే ఎలా వెళ్తున్నానో తెలీదు, ఇటుపక్క దారి ఉంటే అటువైపు పోతున్నా.
ఎప్పుడు కొండ ఎక్కలేదండి, ఇదే ఫస్ట్ టైం. అక్కడ నుంచి లొకేషన్ చాలా బాగా కనిపిస్తుంది, పైనుండి మొత్తం కనిపిస్తుంది. మనం చూసుకుంటే కింద ఏరియా కానీ, అలాగే ఇటు సైడ్ పైన ఏరియా కానీ. ఇక్కడ చూసుకుంటే ఏదో ఉంది ఫ్రెండ్స్, మా ఫోటోలు దిగారు. ఇది ఏంటంటే ఇప్పుడు షూటింగ్ తీసారంట, అది ఆర్టిఫిషియల్ ప్లేంట్ పెట్టున్నారు. అయితే దగ్గరికి వెళ్ళి చూసేద్దాం. ఇవి చూస్తారు కదా, ఇది అప్పుడు ఏదో సినిమా తీసారంట. సినిమా తీసి ప్లేంట్లో పెట్టారు. కాకపోతే ప్లేంట్ కాదు ఫ్రెండ్స్, ఆర్టిఫిషియల్ తయారు ఆర్టిఫిషియల్గా తయారు చేస్తున్నారు. చూసారు కదా, ముళ్ళు ముళ్ళులుగా. ఇదైతే దారం ఫ్రెండ్స్, దారంతో చేశారు. ఇదిగోండి ఊడిపోతుంది చూడండి. ఇప్పుడు మా వాళ్ళు ఫోటో పెట్టాక నేను నేచురల్ ప్లే ప్లాంట్ అనుకున్నా, కాకపోతే కాదు, ఇది తయారు చేస్తున్నారు. చూసారు కదా, ఈ కొండ ఎక్కాలి. ఈ కొండ ఎక్కి ఇంకా దీనికన్నా ఇంకా ఇంకొక పెద్ద కొండ ఉంది, ఆ కొండ కూడా ఎక్కాలి. తెలుసు కదా మీకు, ఇది ఈత చెట్టు అంటారు, చిన్నది. ఇది ఇందులో దుంప కూడా ఉంటుందండి. ఇవి ఇక్కడ నరికామనుకో దుంప వస్తుంది. అలాగే ఈత పళ్ళు కూడా వస్తుంది. ఇక్కడ మొత్తం ముళ్ళు ముళ్ళుగా ఉంటాయి చెట్టు. అలాగే ఇక్కడ బొడ్డెంగ అంటారు కదా, అది కూడా ఉంటుందండి. అది కూడా తీస్తారు, కానీ ఇప్పుడు ఉండవు అది, ఈ సీజన్లో ఉండవు అది. మాకు ఎప్పుడంటే సమ్మరు సమ్మర్ ఆ టైంలో ఉంటుంది ఫ్రెండ్స్. చూసారు కదా, వ్యూ అయితే బుర్రపాడుగా ఉంది, చాలా బాగుంది. ఇంకా కిందకి వెళ్ళామనుకో లోయ ఉంది, పెద్ద లోయ ఉంది ఫ్రెండ్స్. మొత్తం తోటలే, పెద్ద అడవండి ఇది మొత్తం. చూసుకుంటే అక్కడ మేఘాలు కూడా ఉన్నాయి. విషయం ఏంటంటే ఇదే లాస్ట్ అండి. ఇక్కడ నుంచి అటు కిందంతా వేడిగా ఉంటుంది అనమాట. ఈ ప్లేస్ నుంచి ఆ కిందంతా వేడిగా ఉంటుంది. ఇక్కడ చూస్తే ఇటంతా ఏజెన్సీ చల్లగా ఉంటుంది ఈ ప్లేస్ ప్లేస్ అంతా చల్లగా. అయితే కొండకు వజ్రాలు అలా దొరికేవని చెప్పారండి. అవి పెద్ద పెద్ద గోతులు కూడా ఉన్నాయట. ఇటు సైడ్ కింద సైడ్ వెళ్తే ఉంటాయి. అయిందనుకో అది కూడా చూద్దాం. ఇంకా చాలా పైనకి ఎక్కాలి. ఫ్రెండ్స్కి అయితే రమ్మన్నాను, ఎవరు కూడా రాలేదు, ఏ ఫ్రెండ్ కూడా. అందుకు ఒక్కడిని వస్తాను. చూస్తారు కదా, ఇక్కడైతే అప్పట్లో వజ్రాలు దొరికాయంట. చాలా పెద్ద గొయ్యి తీసున్నారు.
చూడండి ఫ్రెండ్స్, అప్పట్లో వజ్రాలు దొరికేది ఇక్కడ అలా అని చెప్తారు మన పెద్దవాళ్ళు. చూపిస్తాను ఫ్రెండ్స్, చాలా పెద్ద గొయ్యి తీసున్నారు. అప్పట్లో ఇక్కడ వజ్రాలు దొరికాయంట. చాలా గొయ్యిలు తీసున్నారు. ఇవే కాదు, ఇంకా పైకి వెళ్తే చాలా ఉన్నాయి, మొత్తం చూపిస్తాను. చిన్న వాటర్ బాటిల్ కూడా తెచ్చుకోలేదు. అమ్మ, ఇప్పుడు దాహం వేస్తుంది. ఇంకా చాలా పైనకి వెళ్ళాలి ఫ్రెండ్స్. ఇక్కడైతే మాకు న్యాచురల్గా ఉసిరి కూడా దొరుకుతుంది, చూపిస్తాను రండి. ఉసిరి చెట్టు కూడా ఉంది, వైల్డ్ ఫ్రూట్ అనమాట, వైల్డ్ ఉసిరి. చూస్తారు కదా, ఇదే ఉసిరి, ఉసిరి చెట్టు. మనకైతే వాటర్ లేదు, ఇప్పుడు ఇదే గతి, ఉసిరికాయలు ఏరుకోవాలా. వాటర్ లేనప్పుడు కొండకు వచ్చినప్పుడు మనం ఇలాంటివి తీసుకోవాలి ఫ్రెండ్స్. ఉసిరికాయలు చాలా పళ్ళు ఉంటాయి. చూస్తారు కదా, ఉసిరికాయలు అయితే తీస్తాను. ఇలా కొండకు వచ్చినప్పుడు వాటర్ లేనప్పుడు ఉసిరికాయలు తీసుకోవాలండి, అప్పుడైనా గొంతు తడుస్తుంది, లేదంటే గొంతు ఎండిపోద్ది. చూసారు కదా, ఇది నేరేడు చెట్టు, ఇవి న్యాచురల్గా పెరిగిందే. ఇదిగోండి, ఇది కూడా మెడిసినల్ ప్లాంట్ అనమాట. ఈ చెట్టుకి వడకాయలు అంటారు మా ఏరియాలో, చిన్న చిన్న కాయలు కాస్తాయి. అది కూడా మెడిసినల్ మెడిసినల్ ప్లాంట్ ఇది. ఉసిరికాయ తిన్నాను కదా, ఇప్పుడు గొంతు కొద్దిగా తడిసింది, లేకపోతే దాహం దంచేస్తుంది ఫ్రెండ్స్. మొత్తం ఉసిరి చెట్లే, న్యాచురల్గా వైల్డ్ ఫ్రూట్, వైల్డ్ ఫ్రూట్స్. మనం చూసుకుంటే రెండో కొండకు ఎక్కేసాం. ఇందాక చూసాం కదా కింద, అది ఫస్ట్ కొండ, తర్వాత ఇది రెండోది.
ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి కూడా చాలా బాగుంది వ్యూ. చూడు నా వెనకాల మొత్తం. ఇంకా పైనకి వెళ్ళాలి. చూసారు కదా, అదో కొండ ఉంది, అది కూడా ఎక్కాలి. ఇక్కడైతే చల్లగా ఉంది ఫ్రెండ్స్, చల్లగా వస్తుంది గాలి. ఇన్ని రోజులు వర్షం పడింది, ఈరోజు మాత్రం నా కోసం అనుకుంటా వీడియో తీస్తానని తెలిసి ఎండ కాస్తుంది. ఇప్పుడు పడింది అనుకో, నేను గొడుగు కూడా తెచ్చుకోలేదు, మొత్తం అయిపోతాను, పచ్చడి తేలిపోతా. చూస్తారు కదా కొండ మొత్తం ఈత దుబ్బులే. మేపాకు చూసుకున్నా. డ్రోన్ ఉంటే ఇంకా బాగుంది ఫ్రెండ్స్, కాకపోతే నాకు డ్రోన్ లేదు. కాలేజ్ నుంచి ఇంటికి వస్తాను కానీ రోజులు వీడియోలు తీద్దామంటే వర్షాలు, అందుకే అస్సలు వీడియో తీద్దామని అవ్వట్లేదు. ఈరోజు తగ్గింది కాబట్టి తీస్తున్నా ఫ్రెండ్స్. ఇప్పుడు వెళ్తున్నాం ఆ ప్లేస్లో. ఇప్పుడు పెద్ద టవర్ ఉండింది, ఆ టవర్ వదులుతూ పని వచ్చింది కదా, అప్పుడు పడిపోయింది. అంటే అంతా అలా వచ్చింది గాలి అనమాట. అది కింద లోయలో పడిపోయినట్టుంది, కనిపిస్తే చూపిస్తున్నా. చూసారు కదా, మనమైతే ఇంకో మూడో కొండని కూడా చేరుకున్నాం. ఇక్కడ నుంచి ఇంకా పైనకి వెళ్ళాలనుకుంటా, లేదా వస్తామనుకుంటా మూడో కొండ. ఇక్కడ చూసుకుంటే ఇల్లు కూడా ఉంది ఫ్రెండ్స్, ముందుంది, చూపిస్తాను. పెద్ద టవర్ ఉండింది అనమాట ఇక్కడ. చూసారు కదా, ఇక్కడ చిన్న ఇల్లు కూడా ఉంది. అక్కడ ఏముందో దగ్గరికి వెళ్ళి చూద్దాం, లోపల ఏముందో చూసేద్దాం వెళ్ళి. ఇక్కడ వైల్డ్ యానిమల్స్ కూడా ఉండొచ్చు, నాకు తెలియదు మరి. నాకైతే చాలా భయంగా ఉంది, ఎందుకంటే ఒక్కనే వచ్చాను. చూసుకుంటే చూడండి ఫ్రెండ్స్, అప్పట్లో ఇది ఎలా కట్టారో తెలీదు ఇంత కొండపైన. ఎక్కడ ఇంకా అవుతుంది అనుకుంటా, చూద్దాం.
మొత్తానికైతే ఎక్కేసాం ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి మొత్తం చూపిస్తాం మీకు. చూసారు కదా, మీకు ఆశ్చర్యం అనిపించట్లేదా? అంత పెద్ద కొండ నుంచి ఆ రోజుల్లో సిమెంట్, ఇసుక, ఇటుకలు తెచ్చి కట్టారంటే ఎలా కట్టారో తెలీదు. ఇదిగో టవర్ పడిపోయింది అన్నాను కదా, ఆ టవర్ ఇదే. చాలా పెద్ద టవర్ ఉండింది, మొత్తం గాలి కొట్టుకుని పోయింది కింద. చూసినట్లయితే మొత్తం సూది సూది కొండ కొండలు ఉంది. చూడండి, మొత్తం చూపిస్తా. చూసారు కదా, అక్కడైతే రిజర్వేట్ కూడా ఉంది, కనిపించకపోవచ్చు. ఇక్కడ చూసుకుంటే మనకు టవర్ ఉంది, చూసారు కదా, అది కూడా చాలా కొండపైన కట్టారు. దాన్ని కూడా విజిట్ చేస్తాను, చూపిస్తాను ఎలా తీసుకెళ్లారు అన్నది కొండపైన. చూసారు కదా, ఎర్రమట్ల దారి ఉంది, కనిపిస్తుందో లేదో. ఇక్కడ కూర్చుంటే మాత్రం చాలా ప్రశాంతంగా ఉందండి. చల్లటి గాలి వస్తుంది, చాలా ప్రశాంతంగా ఉంది కొండపైన. మనం చూసుకుంటే చాలా పెద్ద పెద్ద కొండలు ఉన్నాయి. లోపల చూస్తారు కదా, ఇప్పుడైతే కిందకెళ్ళి చూసేద్దాం. ఇప్పట్లో వజ్రాలు దొరికాయంట ఇక్కడ, చాలా లోతుగా తవ్వారంట. మరి చూసేద్దాం, చాలా జాగ్రత్త కూడా ఉండాలి. ఇంకంతే ఏముంటాయో తెలీదు, వైల్డ్ యానిమల్స్ అలాంటివి.